అందరికీ నమస్కారం. మిత్రులారా, మన వంటిల్లే ఔషధాలయం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మన ఇల్లే ఒక నేచర్ క్యూర్ హాస్పిటల్ లెక్క కలిపితే ఎలా ఉంటుంది? చిన్న చిన్న ఎక్విప్మెంట్స్, చిన్న చిన్నవి మనం ఇంట్లో అరేంజ్ చేసుకోగలిగితే చాలా చాలా ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఉంటాయి. ఓకే, ఆ పర్పస్ కోసం మనం ఎన్ని వీడియోలు చేస్తూ ఉన్నాం. వాటిలో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం హిప్ బాత్ గురించి, తొట్టి స్నానం. తొట్టి స్నానంతో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అది వాడడం వల్ల ఎన్ని రకాల జబ్బులు తగ్గుతాయి, దాన్ని ఏ జబ్బుకి ఎంత టెంపరేచర్లో వాడుకోవాలి, ఎంతసేపు కూర్చోవాలి, దీని గురించి మనం డిస్కస్ చేసాం. పాత వీడియోస్ ఉన్నాయి చూడండి కావాలంటే, చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే. ఈరోజు మనం చెప్పబోయేది మట్టి పట్టి. మట్టి, జస్ట్ మట్టే, దాంట్లో ఇంకేమీ లేదు, ఏ మందులు లేవు, ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఓకే, జస్ట్ మట్టి పట్టితో ఎన్ని వ్యాధులు తగ్గించుకోవచ్చో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. యాక్చువల్గా మట్టి పట్టికి నల్లరేగడి మట్టి, నల్ల మట్టి కావాలి అంటాం మేము. అంటే ఈ పొలాల్లో లేకపోతే ఈ నదుల దగ్గర నది ఒడ్డును కూడా దొరుకుతుంటాయి. ముఖ్యంగా వర్షానికి కొట్టుకొని వస్తుంది చూసారా, అది ఇంకా బాగా పనిచేస్తుంది. సరే, ఏది కాకపోతే యాక్చువల్గా అయితే ప్రకృతి వైద్యం ఆయుర్వేదాలో చెప్పినటువంటి పద్ధతి ప్రకారం అయితే ఎవరు ఏ ప్లేస్లో ఉంటారో ఆ ప్లేస్లో ఉన్న మట్టి వాడాలి అని చెప్తారు. అంటే వాళ్ళకి అక్కడ ఆ మట్టి ధాతు కణాలు బాగా సింక్ అవుతాయి. ఎక్కడి నుంచో తెచ్చి వాడేది అది ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తుందని పక్కన పెడితే, ఎక్కడ ఏ మట్టి మీద అయితే మీరున్నారో ఆ మట్టినే వాడాలని చెప్తారు. మీకు ఎర్రమట్టి దొరికితే ఎర్రమట్టి, నల్ల మట్టి దొరికితే నల్ల మట్టి, మీరు వాడిన అదే మట్టితోనే మీరు చేసుకోవాలి. ఏం చేయాలి, మట్టిని మనము ఆరోగ్యానికి ఎలా వాడుకోవచ్చు? ముందు ఆ మట్టిని తీసుకొని వచ్చి దాంట్లో పుల్లలు, ఇసుక, రాళ్ళు ఇటువంటి ఏమీ లేకుండా నీట్గా చేసి దాన్ని నీళ్ళల్లో నానబెట్టండి. ఒక ఓవర్ నైట్ అంతా నీళ్ళలో నానబెట్టి తర్వాత పొద్దున్న లేచి ఆ నీళ్ళు వంచేసేయండి. దాంట్లో ఏదైనా సరే కెమికల్స్ లాంటివి ఏదైనా ఉంటే కూడా అవన్నీ పోతాయి. తర్వాత ఆ తయారైనటువంటి మెత్త మట్టిని తీసుకొని మట్టి దాన్ని డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, మట్టి పట్టీలాగా వాడుకోవచ్చు. మట్టి పట్టికలా అంటే ఎక్కడైనా వాడుకోవచ్చు, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. మట్టి పట్టి అంటే మట్టి డైరెక్ట్గా పెడితే ఏంటంటే దాన్ని పెట్టుకొని ఓపెన్ చేసుకొని కూర్చోవాల్సి ఉంటుంది. అందుకని మట్టి పట్టి అయితే ఎక్కడైనా ఈజీగా ఉంటుంది అంట, ఎలా అయినా వాడుకోండి పర్లేదు. దాన్ని ఒక కాటన్ క్లాత్, అంటే సిల్క్ది కాదు, కేవలం కాటన్ మాత్రం ఒక క్లాత్లో మట్టి పట్టిన ఒక 1 ఇంచ్ మందంలో దాన్ని పెట్టేసి పట్టీలాగా నాలుగు వైపులా క్లోజ్ చేస్తారంటే ప్యాక్ లాగా ఉంటుంది. దాన్ని మట్టి పట్టి అంటారు. లేదా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి డైరెక్ట్గా ఆ మట్టిని దాని మీద పూయొచ్చు. సరే, ఇలా తయారు చేసుకుని దేనికి పనిచేస్తుంది? మీరు పొట్ట మీద దీన్ని పెట్టుకుంటే Indigestion, constipation, acidity, reflux oesophagitis పైకి కొడుతుంది చూసారా? తేన్పుల్లాగా, పుల్ల తేన్పుల్లాగా వస్తూ ఉంటాయి. అటువంటి వాటికి గాల్ బ్లాడర్ స్టోన్స్ పెయిన్ వచ్చినప్పుడు, అల్సర్స్, స్టమక్ లోపల ఉండేటువంటి అల్సర్స్కి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీకు ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ కావాలి అంటే బాగా రెండించుల మందంలో ఉండేటువంటి మట్టి పట్టి కావాలి. దాన్ని మీ ప్యాంక్రియాస్ రీజన్లో పెట్టుకోవాలి. ఈ రిబ్ కేజ్ ఉంటుంది కదా, రిబ్ కేజ్ కన్నా కొంచెం కింద ప్యాంక్రియాస్ ఉంటుంది, అక్కడ పెట్టాలి. అక్కడ దీన్ని పొడవుగా చేసుకోండి. కొంచెం హెడ్ నుంచి టైల్ దాకా ఉండాలి కాబట్టి మొత్తం మీ బాడీలో రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ దాకా పొడవుగా ఉండేటట్టు దాన్ని తీసుకోవాలి. దాని మీద మీరు పెట్టాలి. పెడితే మీ ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ అవుతుంది. అలాగే టాన్సిల్స్ ప్రాబ్లం వచ్చాయనుకోండి, వాపులు వస్తూ ఉంటాయి కదా, అటువంటప్పుడు గొంతు మీద ఈ మట్టి పట్టి వేసుకోవచ్చు. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గొంతు మీద మట్టి పట్టి వాడాలి. ఫ్రీక్వెంట్గా మీకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయంటే మట్టి పట్టిని గొంతు మీద పెట్టుకోవచ్చు. దంతాలు చిగుళ్ళ వాపులు వచ్చి ఈ బుగ్గంతా కొంతమందికి వాసిపోయి ఉంటుంది. అటువంటి వాళ్ళకి చెంప మీద ఎటువైపు అయితే మీకు వచ్చిందో అటువైపు రైట్ సైడ్ వస్తే రైట్, లెఫ్ట్ వస్తే లెఫ్ట్ దీన్ని పెట్టవచ్చు. హెడేక్ ప్రాబ్లం ఉంటే, ఫ్రంటల్ హెడేక్ ప్రాబ్లం లాంటిది ఉన్నా, టెన్షన్ హెడేక్ ఉన్నా, బాగా టెన్షన్తో హెడేక్ సివియర్ ఉన్నప్పుడు తల మీద వేయొచ్చు. కణతల మీద పెట్టొచ్చు. తల మీద ఫ్రంటల్ అంటారు, దీని మీద పెట్టొచ్చు. బాగా స్ట్రెస్ ఎక్కువ ఉంటే తల నడినెత్తి మీద దీని మీద పెట్టుకోవచ్చు. నిద్ర పట్టకపోతే మీకు దీని మీద తల మీద ఇది పెట్టేసుకుని పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. బాడీలో ఎక్కడ వాపులు ఉన్నా మీరు దీన్ని అప్లై చేస్తే వాపులు తగ్గుతాయి, పుళ్ళు తగ్గుతాయి. ఎక్కడైనా సరే కట్ అయిపోయి ఉంటుంది కదా, కట్ అయిపోయిన దగ్గర దీన్ని కొంచెం పెడితే తొందరగా మానుతుంది. ఈ డయాబెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి సెల్యులైటిస్ లాగా తయారవుతూ ఉంటుంది, నల్లగా అయిపోతూ ఉంటాయి. కాలి వేళ్ళు కావచ్చు, ఒక పాదం కావచ్చు, లేదా పాదాల పైన గిరకల దగ్గర నుంచి నీ దాకా అయ్యేటువంటి బ్లాక్ అవుతూ ఉంటుంది. ఇటువంటి దానికి దీన్ని అప్లై చేయొచ్చు. దీన్ని అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, కలర్ మారడం కూడా మీరు చూస్తారు. యాక్చువల్గా ఇలా క్లాత్తో పెట్టేదానికన్నా డైరెక్ట్గా ఆ మట్టిని అక్కడ దాని మీద కానీ పెట్టగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. డయాబెటిక్ అల్సర్ అని చెప్పి ఫామ్ అవుతుంది. ముందు చిన్న బుడిపిలాగా ఫామ్ అవుతూ ఉంటుంది, అది ఇన్ఫెక్షన్ అయి పెద్దది అవుతూ ఉంటుంది కదా. అటువంటి కండిషన్లో దీన్ని డైరెక్ట్గా దాని మీద కనిపెట్టగలిగితే తొందరగా హీల్ అవుతుంది. ఏదైనా సరే మీకు చీమలు, దోమలు ఇటువంటి ఏదైనా పురుగులు లాంటివి ఏదైనా కుట్టాయనుకోండి, కుట్టితే దాని మీద ఈ మట్టి పట్టి పెడితే చాలా రిలీఫ్ ఉంటుంది. ఎక్కడైనా మీకు స్కిన్ డ్రై అయిపోతుంది, ఫేస్ గ్లో రావాలంటే దీన్ని మట్టిని డైరెక్ట్‌గా పూయడం అనేది చాలా మంచిది. ఏమి కలపొద్దు. జస్ట్ మట్టిని అప్లై చేసేయండి మీరు. పూసేసుకొని నీడలో కూర్చోవాలి. నీడలో కూర్చుంటే నొప్పి తగ్గుతుంది. ఎక్కడైనా సరే బాగా సివియర్ పెయిన్ ఉందనుకోండి, మోకాళ్ళ నొప్పి ఉందనుకోండి, ఈ మట్టి పట్టిని దాని మీద పెట్టొచ్చు. లేదా డైరెక్ట్‌గా మట్టిని తీసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసేసి థిక్‌గా పూయండి. బాగా ఒక 1 ఇంచ్ మందంలో ఉండేటట్టు పూసి కొంచెం ఎండలో కూర్చున్నారంటే మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. బ్యాక్ పెయిన్ సివియర్‌గా ఉంటే బోర్ల పడుకొని ఇదే మట్టిని కంప్లీట్‌గా పూయాలి. పూసేసి మీరు పడుకుంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కాబట్టి మీకు నొప్పి తగ్గుతుంది. పొట్ట మీద మీరు డైరెక్ట్‌గా మట్టి పట్టి లాంటిది పెట్టుకుంటూ ఉంటే పొట్ట టైట్ అవుతూ ఉంది. అక్కడి నుంచి ఫ్యాట్ మొబిలైజ్ అవుతుంది. ఎందుకంటే చెప్తాను ఏంది ఇది అప్లై చేసినప్పుడు మనకు బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరుగుతుంది. ఎందుకంటే మిగతా బాడీ అంతా టెంపరేచర్ ఒకటి ఉంటుంది. దానికన్నా తక్కువ టెంపరేచర్ మనం ఎక్కడైతే అప్లై చేస్తున్నామో అక్కడ ఉంటుంది. బాడీ ఏం చేస్తుందంటే అక్కడ ఏదో అయింది సంథింగ్ టెంపరేచర్ పడిపోతుందని చెప్పి విపరీతంగా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెంచుతుంది. పెంచడం వల్ల మళ్ళీ నార్మల్ టెంపరేచర్ తీసుకురావడానికి ట్రై చేస్తుంది. ఒకసారి బ్లడ్ సర్క్యులేషన్ వస్తే అక్కడి నుంచి పోవాలి, పోయి మళ్ళీ కొత్తది రావాలి కదా. ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా పెరుగుతుంది. అందుకని మనకు కావాల్సింది ఏంటి, ఎక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకోవాలి అని అనుకుంటారో, ఎక్కడైతే తక్కువ ఉందని మీరు ఫీల్ అవుతారో అక్కడ ఖచ్చితంగా ఈ మట్టి పట్టిని బట్టి మీరు ఎక్కడికి కావాలంటే అక్కడ పంపించుకోవచ్చు. కిందకి కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి, ముందుకంటే ముందు, వెనక, ఎక్కడికి కావాలంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇలా చిటికేసి మనం ఎక్కడికి కావాలంటే అక్కడ డైవర్ట్ చేయొచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది. అలాగే పెయిన్స్కి అనస్థీషియా లెక్క పనిచేసేటువంటి కెపాసిటీ ఉంటుంది. బాగా ఫ్రెష్గా పెట్టినటువంటి ఈ మట్టి పట్టితో నర్వ్ ఎండింగ్స్ స్టిమ్యులేట్ అవుతాయి. అంటే ఈ తిమ్మిర్లు ఎక్కడాలు, మంట మండడాలు ఇటువంటి ప్రాబ్లం ఉంటే ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. వారికోజ్ వీన్స్ ప్రాబ్లం ఉంటే కాళ్ళు ఎలివేట్ చేసేసి మట్టి పూసేసేయండి. మొత్తం పాదాల దగ్గర నుంచి మొత్తం పిక్కదాకా, పిక్కదాకా మీకు లేదా పైన థైకి కూడా మీరు పూసేయచ్చు. పూసేస్తే మీకు బ్లడ్ సర్క్యులేషన్ రివర్స్ కావడం ఎక్కువ అవుతుంది. అలాగే ఎటువంటి స్కిన్ డిసీజెస్ ఉన్నా, అలర్జీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, పింపుల్స్ అంటే ఫేస్కి పింపుల్స్ కానీ, లేకపోతే డార్క్ స్పాట్స్ ఉండడం కానీ, ముడతలు పడడం కానీ, ఏజింగ్ సింప్టమ్స్ ఇలా జారిపోయినట్టు ఉండడం కానీ అంటే ఫేస్కి మట్టి పూసేసి మీరు కొంచెం నీడలో కూర్చొని తర్వాత చన్నీళ్ళతో కనుక కడుక్కోగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్ చూస్తారు. తలలో డాండ్రఫ్ లాంటిది ఉంటే, మీకు తలలో పుళ్ళు లాంటివి ఏదైనా ఉంటే మట్టి పెట్టేసేయండి. మట్టి పెట్టి మీరు నీళ్ళలో కూర్చోవాలి. అంటే నొప్పులు లాంటివి ఉంటే మాత్రం ఎండలో కూర్చోవాలి. ఇటువంటి ప్రాబ్లం ఉంటే నీళ్ళలో కూర్చోవాలి. ఎక్కడ మీరు చల్లగా దీన్ని అప్లై చేస్తే అంత అనస్థెటిక్ ఎఫెక్ట్ పనిచేస్తుంది. నర్వ్స్ రిలాక్స్ అయిపోతాయి, మజిల్స్ రిలాక్స్ అయిపోతాయి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే పాలీయూరియా అంటే ఎక్కువ యూరినేషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది, అటువంటి వాళ్ళు పొత్తి కడుపు మీద ఈ మట్టి పట్టి పెట్టుకోవాలి. పీరియడ్స్ సరిగ్గా రాని వాళ్ళు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడము, అలాగే పీరియడ్స్ ముందుకు వెనక్కి జరగడం ఒకటి, రాకపోవడం, ఇటువంటి జరిగినప్పుడు దీన్ని పెట్టుకోవాలి. PCOD problem, fibroid uterus problem ఇటువంటివి ఉంటే మట్టి పట్టి అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, మట్టే కదా అని చెప్పి పక్కన పడేస్తాం కదా, దానికి వాల్యూ ఏమో. కానీ మట్టి పట్టిని మనం అప్లై చేసుకుంటే ఎంత అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయో చూడండి.
ఒకటి, మట్టి పట్టీని ఎవరు వాడతారో వాళ్ళే వాడాలి. ఎందుకంటే మీరు అప్లై చేసినప్పుడు మీ స్కిన్కి అది హ్యాబిచ్యుయేట్ అవుతుంది. మీ స్కిన్లో నుంచి వచ్చేటువంటి టాక్సిన్స్ని తీసుకుంటూ ఉంటుంది. ఒకసారి మీరు అప్లై చేస్తే మళ్ళీ రెండోసారి అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా నీళ్లు చల్లే తీసుకోవాలి. అది ఎండిపోద్ది. మీరు పెట్టినప్పుడు కొంచెం డ్రై అయిపోద్ది, ఏం కదా, నష్టం ఏం లేదు. మళ్ళీ దాన్ని పడేసి కొత్తది తీసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొంచెం నీళ్లు చల్లేసి పెడితే మళ్ళీ అది యాక్టివేట్ అయిపోతుంది. ఒక మట్టి పట్టీని మనం వారం రోజుల పాటు వాడచ్చు, దేనికైనా వాడుకోవచ్చు, నష్టం లేదు. చాలా అద్భుతం. దీనికి అయ్యే ఖర్చు ఏంటి చెప్పండి? ఖర్చు అసలు ఏమీ లేదు, జీరో నిజం చెప్పాలంటే. కానీ ఇచ్చేటువంటి ఆరోగ్యం ఎంత అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో మట్టి పట్టి ఉండాలి. ఎటువంటి ఫీవర్ వచ్చినా మనకు తెలుసు కదా, తడిబట్ట వేస్తూ ఉంటారు కదా, తడిబట్ట వేస్తే తొందరగా ఆరిపోద్ది. కానీ మట్టి పట్టి వేస్తే చాలాసేపు చల్లగా ఉంటుందండి. అక్కడ ఎటువంటి టైఫాయిడ్ ఫీవర్ కానీ, మలేరియా ఫీవర్ కానీ, నార్మల్ అసలు అన్నీ పైరెక్సియా ఆఫ్ అన్నోన్ ఆరిజిన్ అంటుంటారు, అటువంటి ఫీవర్, ఎటువంటి ఫీవర్ వచ్చినా, రొమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్లవాతం లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మొత్తం మట్టి పట్టినే వాడాలి. మట్టినే పోయండి చాలు. మట్టే మనిషికి మిత్రుడు కాదంటారు. ఇన్ని చెప్పిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న రెమెడీస్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్తారు కదా. బాగుంది కదా, వాడతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.